తెలంగాణలో 17 లోక్ సభ నియోజకవర్గాల ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సీఎం రేవంత్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకోగా, తెలంగాణ మంత్రులు సైతం తమ పరిధిలోని పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేశారు. ఆ వివరాలు చూద్దాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఖమ్మం గొల్లగూడెంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కల్లూరు మండలం నారాయణపురంలో మంత్రి పొంగులేటి, ములుగు జిల్లా జగ్గన్నపేటలో మంత్రి సీతక్క, భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడలో మంత్రి శ్రీధర్ బాబు, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పొన్నం ప్రభాకర్ ఓటు వేశారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని సుందరయ్య నగర్ పోలింగ్ బూత్లో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి పద్మావతితో కలిసి ఓటు వేయగా, నల్గొండ పబ్లిక్ స్కూల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. Bureau report, Doordarshan news.